దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభు అయిన క్రీస్తు నామములో మీ అందరికీ కూడా వందనాలు, శుభోదయం. ప్రియ సహోదరులారా, అనుదినము కూడా ఈ యొక్క ఛానల్ ద్వారా వాక్యం ఉంటున్న మిమ్మల్ని దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. శుభములు మీకు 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 మీ అందరికీ కూడా కలుగు చేయును గాక. ఆమేన్. ఇక ఈరోజు దేవుని యొక్క వర్తమానం మనతో ఏం మాట్లాడుతున్నారు దేవుడు అంటే, ఈరోజు ఎంతమంది సజీవులుగా ఉండి ఇలాంటి వాక్యములు వింటున్నారో వారందరిని కూడా దేవుడు బహుగా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. మరి అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేని వారు చేసుకోండి. చాలామందికి తెలియట్లేదు అలా చేయాలో. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునేటప్పుడు ఆ పక్కనే గంట గుర్తుంటుంది, అది రెండుసార్లు ఇలా నొక్కినప్పుడు మీరు మా ఛానల్లో భాగస్వాములు అవుతారు కనుక చేసుకొని ఈ వాక్యాన్ని లైక్ చేసి షేర్ చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించును కాక. ఈరోజు వాక్య సందేశము జీవమిచ్చిన దేవుడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. జీవమిచ్చే దేవుడి యొక్క మాటలు మనం వింటున్నాము. జీవమిచ్చిన దేవుని మనం ఆరాధిస్తున్నాము. జీవమిచ్చిన దేవుణ్ణి మనము వేడుకుంటున్నాము, కోరుకుంటున్నాము. దేవుని యొక్క లేఖనంలో మనం చూసినప్పుడు అనేక మార్లు అనేక ప్రవక్తలు కానీ, భక్తులు కానీ, సేవకులు కానీ, యాజకులు కానీ, కాపరులు కానీ, విశ్వాసులు కానీ జీవం ఇవ్వకుండా మనం ఈ భూమి మీద ఒక క్షణం కూడా నిలవలేము. అందరికీ తెలిసిన సత్యము. ఈరోజు సజీవులుగా ఉండి ఈ వాక్యాలు, ఇలాంటి వాక్యాలు ఎంతమంది వింటున్నారో వారందరూ కూడా దేవునికి కృతజ్ఞతలు చెల్లించాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అలాంటి జీవం ఇచ్చిన దేవుడు మరి ఏం చేశాడు అద్భుత కార్యాలు అంటే చాలా విషయాలు మనం మాట్లాడుకుంటుంటాం. కానీ ఏలియా గారు కాలంలో ఒక అద్భుత కార్యము ఏలియా ప్రార్థన ద్వారా జరిగింది. ప్రియ సంగమా, ఈరోజు ప్రార్థన అంటే చాలామంది విశ్వాసంతో చేసిన ప్రార్థన వేరు, నమ్మకంతో చేసిన ప్రార్థన వేరు, ప్రేమగా చేసిన ప్రార్థన వేరు, ఆపేక్షతో చేసిన ప్రార్థన వేరు, దయతో చేసిన ప్రార్థన వేరు, మొక్కుబడిగా చేసిన ప్రార్థనలు కూడా ఉంటాయి. ప్రార్థనలు అనేక రకాలు ఉన్నాయి ప్రియ సహోదరులారా. ఒకటే ప్రార్థన అంతా ఒకటే, ప్రార్థన అన్న మూడు అక్షరాలు ఒకటే, కానీ ఎన్నో రకాలు ఉన్నాయి. ఇందులో దేవుడికి ఏది ఇష్టంగా ఉంటుందంటే దయతో కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ చేసిన ప్రార్థన అంటే చాలా ఇష్టం దేవుడికి. అలాంటి సందర్భం మనము ఏలియా గారి కాలంలో మనం చూద్దాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఒక చిన్న పిల్లవాడు చనిపోయాడు.
ఆ చిన్న పిల్లవాడు ఎవరు అని చూస్తే ఒక పేదరాలి యొక్క కుమారుడు. ఏ ఆధారం లేని, ఏ ఆస్తులు లేని, ఎలాంటి అర్హత లేని ఆమెకు జన్మించిన ఒకే ఒక కుమారుడు. ఆమె గొప్ప దైవభక్తురాలు. ఆ దైవభక్తురాలు కుటుంబంలో ఎప్పుడు కూడా దేవుని నామాన్ని స్మరిస్తున్న ఆమె ఆమెకు దేవుడిచ్చిన బహుమానం ఏంటో తెలుసా? తన కుమారుణ్ణి ఈ భూమి మీద లేకుండా నిర్మూలన చేశాడు. దేవుడి స్తోత్రం, హల్లెలూయా. ఇది ఎంతవరకు మనం నిజమని అనుకుందాం. ఎందుకు ఇలా చేశాడు అంటే అక్కడ ఒక సంఘటన మనం జ్ఞాపకం చేసుకోవాలి. అక్కడ మహాప్రాప్త అయిన మహాప్రార్థనాశక్తి కలిగిన ఏలియా అనే ప్రవక్త అక్కడ ఉన్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ప్రపంచానికి దేవుని యొక్క మహిమ చూపించాలంటే కొన్ని కొన్నిసార్లు మనల్ని చాలా కఠినంగా పరీక్షిస్తాడు దేవుడు. చాలా కఠినంగా ప్ర పరీక్షిస్తాడు. ఆ పరీక్ష ఏమిటని ఎవరికి తెలియదు. అయితే ఏలియా గారి కాలంలో ఈ సంఘటన జరిగింది. ఇది మొదటి రాజుల గ్రంథం పదిహేడో అధ్యాయంలో ఈ లేఖనాలు మనకు కనిపిస్తాయి. మొదటి రాజుల గ్రంథం పదిహేడో అధ్యాయంలో ఏలియా గారు చేసిన ప్రార్థన ఎలా చేశాడు, దేవుడు ఎందుకు అంగీకరించాడు అంటే అక్కడ ఇరవయో వచనం పంతొమ్మిదో వచనం నుంచి ఇరవై నాలుగో వచనం వరకు చూస్తే పదిహేడో అధ్యాయము మొదటి రాజుల గ్రంథము పంతొమ్మిదో వచనం నుంచి ఇరవై నాలుగో వచనం వరకు చూస్తే అక్కడ ఒక సంఘటన కనిపిస్తుంది మనకి. ఏమిటది? ఆమె ఆమె అతనికి ఎవరైతే అప్పం పెట్టి అంటే రొట్టె పెట్టి నీళ్ళు ఇచ్చి ఆదరించారో ఆ విధవ అంటే పేదరాలు, సారేపతు విధవరాలి యొక్క కుమారుడు కుమారుణ్ణి యెహోవా ఏం చేశాడు? ఈ భూమి మీద లేకుండా నిర్మూలన చేసేశాడు. ఆమె ఎంతో రోధించింది, ఎంతో ఏడ్చింది. ఆమెకు దేవుడు అంటే చాలా భక్తి, ఏడ్చింది. అప్పుడు ఏలి అంటాడు, అమ్మా నీ కుమారుని ఒకసారి నా చేతికి ఇవ్వు అని తీసుకొని దేవుడి యొక్క పాదాల దగ్గర పెట్టి ఆయన ఇలా ప్రార్థించాడంట. ఇలాంటి ప్రార్థనలు ఈరోజు ఎంతమంది చేస్తున్నారో నాకు తెలియదు ప్రియ సహోదరులు. నేను ముందే చెప్పాను, ప్రార్థనలో ఎన్నో రకాలు ఉంటాయి, ఐటమ్స్ కదా. మనం బజార్లోకి వెళ్ళామంటే మన కంటికి చాలా ఐటమ్స్ కనిపిస్తాయి. కానీ ఈ ప్రార్థన ప్రేయర్లో కూడా చాలా విధానాలు ఉన్నాయండి. అయితే దేవుడు ఈ కుమారుని బ్రతికించాడు. ఎందుకు బ్రతికించాడంటే అక్కడ అంటాడు కదా, ఇరవై వచనం చూసుకుంటే, యెహోవా నన్ను చేరదీసి నా ఆకలి తీర్చి నా దప్పి తీర్చి దప్పికొన్న నాకు దాహానికి ఇచ్చి ఆకలికొన్న నాకు రొట్టెనిచ్చి నన్ను ఆ గృహంలోకి చేరదీసిన ఈ విధవరాలు కుమారుడే నీకు కావాల్సి వచ్చిందా?
ఈ కుమారుని నిర్మూలన చేస్తావా ప్రభువా? దయచేసి దయచేసి చాలా విన్నపంతో చేశాడండి, చాలా తగ్గింపుతో చేశాడు. నిజంగా ఇలాంటి ప్రవక్తలు ఈరోజు ఈరోజు భూమి మీద ఎక్కడున్నారో ఉంటారు, ఉండకుండా ఉండరు. ఇలాగ ప్రార్థన చేసేవారు, వారిని బట్టి దేవుడు సంతోషించును గాక. ఆమేన్. ఆ ప్రాంతాల వారి వారికి న్యాయం జరుగును గాక. ఆయన ప్రార్థిస్తున్నప్పుడు అంటాడు, ప్రభువా నీ దయ నీ కుమారుని మీద చూపించు, ఈ కుమారుని బ్రతికించు నాయనా అని కన్నీటితో వేడుకున్నాడు ప్రభు దగ్గర. అంటే ఎంత కనికరంతో ఆయన అడిగాడో, ఎంత దయతో జాలితో ఆయన అడిగాడో ఒకసారి మనం అర్థం చేసుకోవచ్చు ప్రియ సహోదరులారా. అందుకే ఆయన ఆయనకున్న మంచి పేరేంటి? జీవింపజేసిన దేవుడు, జీవమిచ్చిన దేవుడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎందుకంటే నీ రాకపోకలు దేవుని చేతిలోనే ఉన్నాయంటే, రాక నీవు తల్లి గర్భంలో పిండంగా పడాలంటే అది రాక, అది రాకడ కదా. రాకడంటే ఆ రాకడ కాదు, దేవుడు రాకడ కాదు, నీ రాకడ. ఎలా వచ్చావు నువ్వు? తల్లి గర్భంలో పడ్డావు, ఆయన వేసాడు పిండంగా. బయటకు వచ్చిన తర్వాత మరలా దేవునికి ఇచ్చిన ఆయుష్కాలం తీరాక నువ్వు పోయావు. పోకడ అంటే పోవడం, భూమిని విడిచిపెట్టి. కానీ మధ్యలో దేవుడు కొన్ని క్రియలు నీతో చేయించాలని ఆయన పరిశుద్ధాత్మనిచ్చి నిన్ను జీవింపజేస్తున్నాడు క్రైస్తవుడా. ఇక్కడ కూడా అదే జరిగింది. అమ్మ నువ్వు భయపడద్దు, నీ కుమారుని నా చేతికి ఇవ్వు అని. ఆల్రెడీ ఆ కుమారుడు చనిపోయాడు. అప్పుడు అంటున్న, ప్రభా ఇది నీకు న్యాయమా? నన్ను చేరదీసి నన్ను ప్రేమించి నా ఆకలి తీర్చిన ఈ వెధవరాలు యొక్క కుమారుని ఇలా చేయడం నీకు న్యాయమా తండ్రి? దయచేసి నీ కోపాగ్ని తొలగించి నీవు బ్రతికించు అని ప్రార్థన చేశాడు ఏలియా గారు. వెంటనే ఆయన ప్రార్థన ఆలకించి ఆ కుమారుని బ్రతికించాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎందుకు మనం ఇంత డీప్గా మనం మాట్లాడుకోవాలంటే, ఇలాంటి భక్తి కలిగి ఉన్నవారు ప్రపంచం మీద ఎక్కడున్నారో వారందరినీ కూడా దేవుడు దీవించును గాక. కానీ నిజమైన భక్తి కలిగి ఉండాలి, దయ కలిగిన ప్రార్థన చేసి ఉండాలి, ప్రేమతో ప్రార్థన చేసేవారు ఉండాలి, జాలితో ప్రార్థన చేసేవారు ఉండాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ప్రియ సహోదరులారా, మనం ఈ యొక్క మాటను మనం వింటున్న మీరు, ప్రభా నేను నిజంగా ప్రార్థిస్తున్నానా అని మనకు మనం ప్రశ్నించుకోవాలి. ఆయన జీవింపజేసే దేవుడు. అప్పుడు ఆయన ఏం చేశాడు? ఆ నాటితో నాటితో కరువు దినాలన్నీ కూడా తీసేసి, అక్కడ కింద అంటారు కదా పద్దెనిమిదవ అధ్యాయంలో యో యెహోవా మాట్లాడుతున్నాడు, ఏలియా ఇక కరువు దినాలన్నీ వెళ్ళిపోయి గనక ఇదిగో నేను భూమి మీద వర్షాన్ని కురిపిస్తున్నాను.
ప్రజలకు ఆ ఆహారాన్ని అందిస్తున్నాను అని అని ప్రకటన చేయని ఆయన వర్షాన్ని కురిపించాడు. తొలకరి వర్షము, కడవరి వర్షము అన్న మాటలు మనం వింటూ ఉంటాం. ప్రియ క్రైస్తవులారా, మీరు ప్రార్థిస్తున్నప్పుడు ఏ ప్రార్థన చేస్తున్నారో మీరు జ్ఞాపకం చేసుకోండి. నేను ముందు చెప్పాను కదా, ఒకసారి మళ్ళీ విని ఏ ప్రార్థన చేస్తున్నారు, మీరు ఎలాంటి ప్రార్థన చేస్తున్నారు? నిజంగా నీవు అలా ప్రార్థిస్తే ఏలేలాంటి ఆశీర్వాదము, ఏలేలాంటి సమాధానము మీ అందరికీ కలుగును కాక. ఒక దగ్గర అంటాడు కదా, రెండో రాజు గ్రంథంలో ఏడో అధ్యాయంలో అంటాడు ఏలియా గారు, నేనే నిజమైన దైవ దైవ సేవకునైతే అంటాడు. నేనే నిజమైన దైవ సేవకునైతే నన్ను పట్టుకోవడానికి వచ్చిన మీ మీద ఈ రాళ్ళు పడి మీరు చనిపోదురు కాక అంటాడు. వెంటనే కార్యం జరిగింది. అగ్ని దిగును కాక అన్నాడు, వెంటనే దిగింది. ప్రియ సహోదరులారా, అలాంటి ప్రార్థన చేయాలండి దేవుడికి ఇష్టమైన ప్రార్థన. ఎందుకు ఏలియా గారు యొక్క ప్రార్థన దేవుడు ఆలకించంటే జాలితో దయతో చేస్తున్నారు. ప్రభా, ఈ కుమారుడు తప్ప ఆమెకి ఎవరూ లేరయ్యా, నీకు తెలియనిది ఏమీ లేదు, నీకు కనుమరుగైంది ఏమీ లేదు, నీ దగ్గర దాచుకోవాల్సింది అసలే లేదు. కనుక దయచేసి నీ దయను కుమ్మరించి ఈ కుమారుని బ్రతికించిన ఆయన అని ప్రార్థించినప్పుడు ఆ కుమారుడు బ్రతికి లేచి తన తల్లి దగ్గరికి వెళ్ళాడు. తల్లికి తల్లి దగ్గర నుంచి చనిపోయిన ఆ శవాన్ని తీసుకున్న ఏలియా బ్రతికించే మనిషిగా మళ్ళీ దేవుడి నామంలో ఆ తల్లికి అప్పగించాడు ఆ విధవరాలికి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇలాంటి భక్తి కలిగి ఉండాలని దేవుడు మరి ఈ యొక్క సమయంలో మనల్ని వేడుకుంటున్నాడు, మనల్ని కోరుకుంటున్నాడు. మీరు భక్తి హీనుల వలె ఉండొద్దు, భక్తి పరులుగా ఉండి నా మాట వినండి, మీకేది కావాలో అడగండి ఇస్తాను అంటున్నాడు. ప్రియ సహోదరులారా, మీరు అలాంటి ప్రార్థన కలిగి ఉంటారని ఆశిస్తున్నాను. ప్రార్థించుకుందాం. దయగలనైనా వందనం తండ్రి, సర్వాధికారి, నీకే స్తుతులు. ఇదిగో తండ్రి, ఈ యొక్క సమయంలో నీవు ఇచ్చిన వాగ్దాన వాక్యాన్ని బట్టి స్తోత్రములు. అయ్యా నాయన, నిజమే, నీవు జీవింపగలిగిన దేవుడవు, జీవం గల దేవుడవు అయ్యా, జీవానికి నా ప్రభా ఆధారమైన దేవుడవు. నీవు మా దగ్గర ఉన్నావు తండ్రి, నీకు వందనములు. ఇదిగో నన్ను ఈరోజు మేము సజీవుడిగా ఉన్నామంటే కేవలం నీవు ఇచ్చిన జీవాన్ని బట్టి, నీ ప్రేమను బట్టి, నీ ఉచితమైన కృపను బట్టే తండ్రి. ఇది జ్ఞాపకం చేసుకొని భూమి మీద ఎందరైతే నేను అంగీకరిస్తున్నారో వారందరికీ నీ శుభములు కలుగును గాక. అంగీకరించలేని వారు తండ్రి నీ మార్గంలో వారు నడుచును గాక అని ప్రార్థిస్తున్నాను. వాక్యం బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని క్రీస్తునామములో అడుగుతున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందుకు మరొకసారి ప్రభునామములో వందనాలు. దేవుడు మిమ్మల్ని బహుగా ఆశీర్వదించును గాక. ఆమేన్.